మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించి ఉద్యమకారుడు ఉన్నం విజయభాస్కర్ ఆత్మహత్య ప్రయత్నం, ఆ పరిణామాల క్రమంలో వారిని పరామర్శించడానికి వచ్చిన క్రమంలో తెలిసినటువంటి విషయాలు, మన గ్రామ పంచాయతీ ఎన్నికలైన దగ్గర నుంచి ఆ కుటుంబాన్ని, వారి బ్రదర్ ఒక ఈశ్వర్ ప్రసాద్ను టార్గెట్ చేసుకుని పోలీసు వాళ్ళు సందర్భం లేకుండా వాళ్ళ ఇళ్లలో పోయి సోదాలు చేయటం, రాత్రి అనక పగలనక కనీసం ఇళ్లలో స్త్రీలు ఉంటారు, వాళ్ళు కూడా ఉండరు అనేది లేకుండా బెడ్రూమ్లలో పోయి సోదాలు చేయటం అనేటువంటిది ఆ క్రమంలో మనస్తాపానికి గురై మాకు గౌరవంగా బ్రతికినటువంటి కుటుంబం ఇలా మమ్మల్ని ఊళ్ళో ఇట్లా చేస్తున్నారు అనేటువంటి క్రమంలో తన ఆత్మహత్యకి పాల్పడటం జరిగింది. చాలా దురదృష్టకరం, బాధాకరం. ఈ పోలీస్ చర్యలు ఈ యొక్క నాగార్జున నియోజకవర్గంలో కాదు, నల్లగొండ జిల్లాలో, రాష్ట్రంలో ఎక్కడ చూసినా పోలీస్ చర్యలు మితిమీరినాయి, హద్దుదాటి ప్రవర్తిస్తున్నారు. ఎస్, మేము బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా, చట్టాన్ని గౌరవించేటువంటి వ్యక్తులుగా తప్పు చేసిన వాళ్ళను వదిలిపెట్టడం అనేటువంటి అవివేకులం కాదు. కానీ ఇక్కడ జరిగింది ఏంది? There is no complaint at all. అసలు వాని మీద ఫిర్యాదు అనేటువంటిదే లేదు, ఏ సంఘటనకు పాల్పడింది అనేది లేదు. నువ్వెవరు వితౌట్ సర్చ్ వారెంట్ ఇళ్ళకి పోవడానికి, మహిళలు ఉన్నారనే సంగతి మర్చిపోయి ఇళ్ళలో పోతే అంటే ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం అనేటువంటిది కూడా సోయి లేకుండా నిడమనూరు పోలీసులు వ్యవహరించినటువంటి తీరు మనందరం ఖండించాల్సినటువంటిది. అంతేకాదు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి వ్యవహరించేటువంటి తీరు, మంత్రివర్గ సభ్యులు వ్యవహరించేటువంటి తీరు, నిజంగానే కింది స్థాయిలో పనిచేసేటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్లకు, సబ్ ఇన్స్పెక్టర్లకు ఎవరైనా బాస్ అంటే ఆ సంబంధిత జిల్లా పోలీస్ అధికారి ఎస్పీ గారు కాదు వాళ్ళ బాసు, సంబంధిత డివిజనల్ పోలీస్ అధికారి కాదు వాళ్ళ బాసు, అధికార పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, అధికార పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, వాని చట్టం తెలిసినా చట్టం తెలియకపోయినా, చదువు వచ్చినా రాకపోయినా వాళ్ళ ఆదేశాలను పాటిస్తూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ సందర్భంలో నేను పోలీస్ అధికారులకు కూడా మీ ద్వారా విజ్ఞప్తి, మీరు చదువుకొని పోటీ పరీక్షలు రాసి చట్టాన్ని కూడా తెలుసుకొని చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి స్థానంలో ఉన్నటువంటి మీరు ఒక అవివేకులు, నిరక్షరాస్యుల ఆదేశాలను పాటిస్తూ ఇక్కడ ప్రతిపక్ష పార్టీలను అగౌరవపరుస్తున్నారు. ఆ పరిణామాల క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసినటువంటి ఉద్యమకారుడు ఇలా ఆత్మహత్య పడ్డాడంటే నిజంగా రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం, యావత్ రాష్ట్ర ప్రజానీకం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే కాదు, ఈ ఇక్కడ ఉన్నటువంటి నిడమనూరు పోలీసులు ఎవరైతే ఉన్నారో ఉన్నం విజయభాస్కర్ ఇంటికి పోయి ఆ విధంగా అక్రమ చర్యలకు పాల్పడినటువంటి వాళ్ళని తప్పకుండా సస్పెండ్ చేయాలి, తగు చర్యలు తీసుకోవాలని చెప్పి, ఇదే క్రమంలో జిల్లా వ్యాప్తంగా కూడా పోలీసు ఉన్నతాధికారులు ఈ కింది స్థాయి అధికారులకు తగిన ఆదేశాలు ఇవ్వాలి. మీరు ఏదో అధికార పార్టీ మీ పోస్టింగ్ల కోసం మీ గౌరవాన్ని తగ్గించుకోవద్దు, మీ స్థాయిని తగ్గించుకోవద్దు. చదువుకున్నటువంటి వాళ్ళు మీరు చట్టాలను రక్షిస్తేనే చట్టాలు కాపాడబడతాయి. కానీ మీరు నిరక్షరాస్యులైనటువంటి, అవివేకులైనటువంటి అధికార పార్టీ నాయకులు మాటలు వింటే నిజంగా మీ గౌరవం కూడా తగ్గుద్ది, సమాజం కూడా నిమ్మలంగా ఉండదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మీరేమైనా ఇప్పుడు మా మిత్రులు చెప్పినట్టుగా తప్పకుండా సంబంధిత పోలీస్ సిబ్బందిపై చర్య తీసుకోవాలి.
నల్లగొండ జిల్లా వ్యాప్తంగా కూడా కింది స్థాయి అధికారులకు చర్యలు ఇవ్వవలసిందే చేస్తూ, ఒకవేళ మీరు అతని పట్ల చర్యలు తీసుకోకపోతే తదుపరి కార్యాచరణ ఏందో మేము పార్టీలో పెట్టి చర్చించి ఒక ఉద్యమకారునికి జరిగినటువంటి అన్యాయాన్ని తప్పకుండా వెలుగు తీసుకొస్తాం. దాన్ని ముందుకు తీసుకుపోయి పోలీసు వాళ్ళను సక్రమంగా చర్యలు తీసుకునేటువంటి విధంగా మా కార్యాచరణ ఉంటుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం.